హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫుల్గా వర్షాలు వచ్చాయి కదా, అయితే ఇక్కడ మేము కొంచెం ఎత్తులో ఉండటం వల్ల మనకి ఇక్కడ వాటర్ నిలవటం కానీ అట్లా ఏం ప్రాబ్లం లేదండి. చూస్తున్నారు కదా, మన garden అయితే సూపర్గా ఉంది. ఏ చెట్టుకి ఎటువంటి డ్యామేజ్ జరగలేదు, అన్నీ బాగున్నాయి. నా పేరు Sandhya, welcome to my Candy's garden. ఈరోజు నేను మీకు నా దగ్గరున్న రకరకాల బీన్స్, షూర్గా నిజంగా చెప్తున్నా, మీరైతే ఇన్ని ఒక్కచోట అయితే చూసుండరు. దీంట్లో మీకు తెలియనివి కూడా ఉన్నాయి బీన్స్. సో అవి ఎన్ని రకాలు ఉన్నాయి నా దగ్గర అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. చూసారా, గోరు చిక్కుడు నాటు రకం, అంటే దేశీ వెరైటీ అంటారు కదా. ఇవి చిన్నగా కొంచెం గింజలతో ఉంటుంది కానీ వండుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ మొక్క మనము ఇట్లా దేశీ విత్తనాలు పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇవి ఒక 3-4 నెలల వరకు కాస్తాయి. వీటికి కొంచెం చీడపీడలు తక్కువ ఉంటాయి. మనం హైబ్రిడ్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే దీనికి ఎక్కువ చీడపీడలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది చూసారా, వర్షానికి కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. సైజు కొంచెం చిన్నగా కాస్తుంది. ఇది హైబ్రిడ్ వెరైటీ చిక్కుడు, గోరు చిక్కుడు, క్లస్టర్ బీన్స్ అంటాం మనం. ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ బీన్సే అండి. అదేంటి బీన్స్ చూపిస్తా అని చిక్కుళ్ళు చూపిస్తున్నాను, మీ అందరికీ తెలుసుగా బీన్స్ అంటే చిక్కుళ్ళే. సో ఇవి వీటికి మనకు కొంచెం చీడపీడలు అనేవి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, ఇప్పటిదాకా చూపించిన వాటికి తక్కువ. సో ఇవి ఒక రకమైన బీన్స్, క్లస్టర్ బీన్స్ అంటాము. ఇవి ఫ్రెంచ్ బీన్స్ అండి. విత్తనాలకు వదిలేసాను, అందుకే కొంచెం లావ్ అయిపోయాయి. ఇంకా లాస్ట్ కాప్ అని చెప్పి విత్తనాలకు వదిలేసాను. మొత్తం ఇది కొంచెం నేలకు తగులుతూ ఉంటుంది కదా, ఇట్లా ఉన్నాయి కానీ బాగుంటుంది. ఇది మనకు అంటే చలికాలం మనకి ఎక్కువగా కాపు వస్తుంది, కాయడం మాత్రం మంచిగా గుత్తులు గుత్తులుగా కాస్తుంది. సో ఇవన్నీ నేను ఏంటంటే సీడ్స్ వదిలేసాను. ఇప్పుడు మనం పైన టెర్రస్ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు సీడ్స్ కావాలంటే, అంటే మనకు స్వచ్ఛంగా విత్తనాలు కావాలంటే మనం పండించుకున్న అయితే ఆర్గానిక్ విత్తనాలు అవుతాయి. సో అందుకే వీటిని విత్తనాలకు వదిలేసాను. ఇవి ఫ్రెంచ్ బీన్స్. ఇవి గ్రీన్ లాంగ్ బీన్స్ అంటారండి. చూసారా ఎంత పొడవుగా ఉందో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. సో వీటిలో మన దగ్గర రెండు రకాలు ఉన్నాయి. రెడ్ కలర్ ఉండింది, గ్రీన్ కలర్ ఉండింది. వీటిని ఫుడ్ బీన్స్ అని కూడా అంటారు. ఇవి మనకు ఒక 10 అట్లా అయితే పావు కేజీ తూగుతాయి అన్నమాట. ఇంకా ఇది చిన్న పిందె అని చెప్పొచ్చు, కొంచెం పెద్దగా అవుతుంది. చూసారా, ఇవి కూడా బాగానే మనకి ఇట్లా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. కోసినప్పుడల్లా మనకు ఒక హాఫ్ కేజీ అట్లా వెళ్తాయి. కొంచెం మంచిగా మొక్కకి తీగ సపోర్ట్ అట్లా ఇస్తే.
సో మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే బీన్స్ జాతిలో మనకి ప్రోటీన్స్ అనేవి ఎక్కువ దొరుకుతాయి. 40+, 35 నుంచి 40+ దాటిన వాళ్ళ ఆడవాళ్ళకి ప్రోటీన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. పిల్లలకు కూడా ప్రోటీన్స్ చాలా ఇంపార్టెంట్. ఈ బీన్స్లో మనకి ఏంటంటే రకరకాల ప్రోటీన్స్ ఉంటాయి. సో ఇది ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు. చూసారు కదా, ఇది మనకి లాంగ్ బీన్లో గ్రీన్ వెరైటీ, ఇది మనకి రెడ్ వెరైటీ అండి. మీకు ప్రీవియస్ వీడియోస్లో నా టెర్రస్ పైన ఉన్న వీడియోస్లో చాలాసార్లు చూపించాను రెడ్ లాంగ్ బీన్స్ని. సో ఇప్పుడు ఇది ఇంకా కాయలేదండి. పైన టెర్రస్ తీసాను కదా, సో దాంట్లో ఆ చెట్టు వెళ్ళిపోయింది. మళ్ళీ సీడ్ పెడితే చెట్టు వచ్చింది కానీ దీనికి ఇంకా కాత స్టార్ట్ అవ్వలేదు. ఇది కూడా గ్రీన్ లాంగ్ బీన్స్ లాగానే చాలా పొడవుగా ఉంటుంది, డార్క్ రెడ్ కలర్ లో ఉంటుంది. ఇంకా ఇది స్పెషల్ ఏంటంటే ప్రోటీన్స్ తో పాటు దీంట్లో మనకు కొంచెం రెడ్ కలర్ ఫుడ్ ఏదైనా హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఒంట్లో ఉన్న టాక్సిన్స్ ని బయటికి నెట్టేస్తాయని చెప్తారు రెడ్ కలర్ ఉన్న ఫుడ్ తీసుకున్నట్లయితే. ఈరోజు అన్ని బీన్స్ ఎందుకు చూపిస్తున్నాను అని అంటే నా దగ్గర ఉన్న వెరైటీస్ అసలు మీకు ఫస్ట్ చూపించడం కోసము. అందులో బీన్స్ తినడం వల్ల మన హెల్త్కి వచ్చే హెల్త్ బెనిఫిట్స్ కోసము ఈరోజు నేను మీకు వీటన్నిటి గురించి చెప్తున్నాను. నెక్స్ట్ క్లైంబింగ్ బీన్స్, చిక్కుళ్ళు కనిపిస్తున్నాయి కదా మనకి. చిక్కుడు తీగకి కాత స్టార్ట్ అయిందండి. మామూలుగా నవంబర్ డిసెంబర్లో అవుతుంది కదా, మనకు ఒక 15 days 20 days ముందే మనకి కాత పూత అనేది స్టార్ట్ అయింది. చూస్తున్నారు కదా, చిక్కుళ్ళు కనిపిస్తున్నాయా మీకు? చూడండి, గుత్తులు గుత్తులుగా పడ్డాయి. అయితే అన్ని చిక్కుళ్ళకి ఒక కామన్ ప్రాబ్లం ఉంటుందండి, అదే పేనుబంక. నల్లగా ఫుల్గా వస్తుంది కదా ఆ పేనుబంక. సో అది రాకుండా ఉండాలంటే ప్రెషర్ పెట్టి వాటర్ స్ప్రే చేయటమును, మళ్ళీ బూడిదలో పసుపు కలిపి చల్లటం చేయాలి. ఆల్రెడీ వచ్చిన తర్వాత అయితే మొత్తం క్లీన్ చేసుకొని ఆ నీమ్ ఆయిల్ అది స్ప్రే చేసుకోవాలి. దీనికి కేర్ మాత్రం ఎప్పుడు తీసుకుంటూనే ఉండాలండి. ఆహా ఇప్పుడు లేదు కదా అని వదిలేస్తే తెల్లారే వరకు మనకి ఫుల్గా మనకి చీడ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని దీన్ని ఎప్పుడు కేర్ తీసుకుంటానే ఉండాలి, ఎప్పుడు చూసుకుంటానే ఉండాలి. లేకపోతే చాలా తొందరగా చెట్టు మొత్తం పాకిపోతుంది. మళ్ళీ దీంట్లో మనకి చెట్టు చిక్కుడు వెరైటీ కూడా ఉంటుంది. అదేమో క్లైంబ్ అవుతుంది, అంటే తీగ పాకుతుంది. ఇదేమో చెట్టు చిక్కుడు. ఇవైతే ఆల్ ఓవర్ the year వస్తాయండి. అవేమో చలికాలం మాత్రమే కాస్తాయి, కానీ ఇవైతే సంవత్సరం మొత్తం మనము ఈ చిక్కులను తినొచ్చు. చాలా ఈజీగా కుండీల్లో పెట్టుకోవచ్చు అనమాట. వీటి కోసం మనకి ఎక్కువ ప్లేస్ అవసరం లేదు, తీగ పాకించాల్సిన అవసరం లేదు కాబట్టి చాలా చిన్న కుండీల్లో కూడా మంచిగా పెంచుకోవచ్చు. ఇవి చూసారా, మీలో చాలా మందికి తెలియనివి, తెలిసిన వాళ్ళందరికీ ఇష్టమైనవి క్లవ్ బీన్స్. సేమ్ లవంగం లాగా ఉంటుంది చిక్కుడు, క్లవ్ బీన్స్ అంటారు వీటిని. ఇది కేరళలో ఎక్కువ కాస్తాయంటండి. నేను అటు వెళ్ళినప్పుడు ఇది ఆన్లైన్లో సీడ్ తెచ్చుకున్నాను, అక్కడ చూసాను అనమాట. యాక్చువల్గా ఆన్లైన్లో సీడ్ తెచ్చుకున్నాను.
చూసారా? వీటిని అయితే వండుకోవటం ఎట్లా అంటే లేతగా ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే వండుకోవాలి. ఇట్లా గట్టిగా అయినాక వండుకుంటే ఇది కాయలో చేదొస్తుంది. ఇది సీడ్ పార్ట్ అండి. దీంట్లో 3-4 సీడ్స్ ఉంటాయి. డ్రై అయినాక మనకు సీడ్స్ వస్తాయి దాంట్లో. ఇది ఇంతకంటే చిన్నగా ఉన్నవి మాత్రమే వండుకోవాలి. ఇట్లా మనకి ఇది గట్టిపడ్డాక వండితే ఏమవుతుందంటే ఇది మనకి చేదు వస్తుంది అనమాట. ఒక్క నిమిషం ఇక్కడ నుంచి చూస్తా. చూసారా? ఇలా ఉన్నప్పుడు మనం అంటే లైట్ గ్రీన్ కలర్ లో ఉన్నప్పుడు కట్ చేసుకుంటే మనకి ఇది ఇలా ఈ టెక్స్చర్ ఉన్నప్పుడు కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా ఏ వెజిటబుల్ ఇట్లా ఉండదు అనిపిస్తుంది ఇది తింటే మటుకు. అంటే అది తిన్నప్పుడు అట్లా ఉంటుంది అనమాట, బాగుంటుంది. జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది ఇట్లా ఇంత చిన్నగా ఉన్నప్పుడు తీసి వండుకుంటే. చూసారా? ఇవి కూడా బాగానే గుత్తులు గుత్తులుగా కాస్తాయి. అయితే వీటి ఫ్లవర్ వచ్చి మనకి సాయంత్రం పూట వస్తుంది. ఇక్కడ చూసారా, ఇది వాడిపోయింది. సాయంత్రం పూట మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్ లాగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. అయితే దీనికి పాలినేషన్ అది ఏం అవసరం లేదనమాట. ఆ పువ్వే కాయలాగా ఈ వెనక చూసారా, ఇంక ఇది కాయలాగా కంటిన్యూ అయిపోతుంది. ఇది చూసారా, స్పాట్ beans. నిజంగా స్వాడ్ అంత ఉంది. చూసారా, నా చెయ్యి ఎక్కడుంది, ఆ కాయ ఎక్కడుంది చూడండి, ఫీటున్నర ఉంది. ఇది చెమ్మకాయ లేకపోతే తమ్మకాయ అంటారు, ఇంగ్లీష్లో దీన్ని స్వాట్ beans అంటారు. ఇది చిక్కుడు జాతికి చెందిందే. ఇది తినాలంటే చాలా అదృష్టం ఉండాలని అంటారు. దీనికి ఒక్కదానికి మాత్రం కొంచెం చీడపీడలు తక్కువ అండి. ఇది మనకు పురాతనంగా అంటే ఎప్పట్లో అమ్మమ్మల తాతయ్యల కాలంలో ఉన్నటువంటి కూరగాయ. ఇప్పుడు పెంచుకుంటున్నారు, చాలా మంది పెంచుకుంటున్నారు. ఇది నేను సీడ్కి వదిలేశాను. ఇది కూడా మనం చాలా లేతగా ఉన్నప్పుడు వండుకుంటేనే ఉడుకుతుంది, లేకపోతే కొంచెం నారలాగా వస్తుంది అనమాట. అందుకని కొంచెం లేతగా ఉన్నప్పుడు వండుకోవాలి. నేనైతే ఫస్ట్ నాకు ఒక్కటే సీడ్ ఫ్రెండ్ ఇచ్చారు. సో దాన్ని ఫస్ట్ నేను మళ్ళీ ప్రాపగేట్ చేసుకున్న తర్వాతనే నేను మళ్ళీ తింటాను. మీ అందరికీ తెలుసు కదా, ఫస్ట్ నేను ఏదైనా సీడ్ కట్టేసుకుంటాను, తర్వాత మాత్రమే నెక్స్ట్ వచ్చినవి మాత్రమే తింటాను. సో ఇది నేను అట్లా సీడ్కి వదిలేసాను. దీని ఫ్లవర్ కూడా చాలా బాగుంటుంది. సో చూడండి, కొంచెం పెద్ద సైజులో ఉంటుంది అనమాట ఫ్లవర్. చిక్కుడు పువ్వు లాగానే ఉంటుంది కానీ కొంచెం పెద్దగా వస్తుంది. ఇదైతే హెవీ ప్రోటీన్స్ అని చెప్పొచ్చు, హెవీ ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు ఈ చిక్కుడు అయితే. ఇంకా ఇవి గింజలు మనము కలెక్ట్ చేసుకొని ఉడికించుకొని తిన్నట్టయితే ఒక 10 గింజలు తిన్నా చాలు. అంటే ఆ రోజుకు కావాల్సిన ప్రోటీన్స్ అనేవి మనకి ఈ గింజల్లో దొరుకుతాయి అన్నమాట. సో చూడాలి, మనం పెద్ద పైన టెర్రస్ గార్డెన్లో పెట్టినాక ఒక 4-5 మొక్కలు పెట్టుకొని ఆ అదృష్టాన్ని కూడా పొందడానికి ట్రై చేయాలి. అంటే గింజలు ఉడకబెట్టుకొని తినే అంత రిచ్ కావాలని కోరుకుందాము.
చాలా మందికి తెలియంది, ఎక్కువ మంది అసలు చూడని బీన్స్ అండి ఇది. వింగ్డ్ బీన్స్ అంటారు. దీనికి రెక్కలాగా ఉన్నాయి చూసారా, కనిపిస్తుందా? నాలుగు వైపులా ఇట్లా ఉంటుందన్నమాట, కనిపిస్తుంది ఇట్లా. అందుకే దీన్ని వింగ్డ్ బీన్స్ అన్నారేమో. ఇది సీడ్ వచ్చి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. చూసారా, ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి అన్నమాట ఇవి. సో అందుకే నేను ఇంకా చాలా ఓల్డ్ వీడియోస్లో, అంటే బై స్టార్టింగ్ వీడియోస్లో చూపించాను. ఇప్పుడైతే ఇవి ఇప్పుడే మనకి వస్తున్నాయి. ఇది వింగ్డ్ బీన్స్ పూత, సేమ్ మనకి చిక్కుడు పూత లాగానే వస్తుంది. ఇంకా అన్ని బీన్స్ జాతికి చెందిన పువ్వులన్నీ దాదాపుగా ఇట్లా ఉంటాయి, కలర్ వేరియేషన్ తోని. సో దీని పిందె వచ్చి ఇట్లా ఉంటుంది. ఇవి కూడా మనకి త్రూ అవుట్ the year కాస్తాయి. మళ్ళీ ఇంకా ఇవి కూడా లేతగానే వండుకోవాల్సి ఉంటుంది. ఇది చిన్న పిందె, దీనికి కూడా కొంచెం చీడపీడలు ఎక్కువే అండి. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.
కానీ కానీ హెల్తలేదు.
కంటిన్యూస్గా ఇది కాస్తూనే ఉంటుంది. చూసారు కదా, ఇప్పటి వరకు నేను ఎన్ని రకాల బీన్స్ చెప్పాను. క్లస్టర్ బీన్స్లో ఒకటి నాటు రకం, ఒకటి హైబ్రిడ్. ఇంకా చిక్కులలో క్లైంబింగ్ బీన్స్లో రెండు, ఒకటి చెట్టు, ఒకటి తీగ. ఇంకా ఈ స్వాడ్ బీన్స్లో రెండు ఉంటాయి, చెప్పడం మర్చిపోయాను. ఇది తీగ, ఇంకా చెట్టు చెమ్మ కూడా ఉంటుంది. దీంట్లో సీడ్ వచ్చి మనకి రెడ్ కలర్లో ఉంటుంది, చెట్టు చెమ్మలో వచ్చి మనకి వైట్ సీడ్ ఉంటుంది అనమాట. ఇవి రెండు రకాలు. ఇంకా మనకి క్లవ్ బీన్స్, ఇంకా green long beans, red long beans, ఇంకా వింగ్డ్ బీన్స్. ఇంకా ఏం మర్చిపోయాను? ఇంకా మనకి మన రెగ్యులర్గా దొరికే బీన్స్ ఉన్నాయి కదా, ఫ్రెంచ్ బీన్స్. అవి మొత్తం దాదాపుగా 11-12 రకాల బీన్స్ మన దగ్గర ఉన్నాయి. నిజంగా నేనైతే అనుకుంటున్నాను ఇన్ని బీన్స్ అయితే ఒక్కరి దగ్గర మీరు ఒక్కరి దగ్గరే చూసి ఉండరని నేను అనుకుంటున్నాను. ఒకవేళ చూస్తే చాలా సంతోషం. Thank you so much for watching my video అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం ప్లీజ్ మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. బాయ్.